నమస్తే అందరికీ, welcome to your channel. ఈరోజు అయితే నేను మా అక్క హాస్పిటల్కి వెళ్తున్నాం అనమాట. మా అక్క కోసమే. ఈ మధ్యలో మా అక్క అప్పుడప్పుడు చేతనవ్వట్లే అంటుంది అండ్ వీక్గా అనిపిస్తుంది అంటుంది. సో ఒకసారి వెళ్ళేసి మేడంతో చెక్ చేయించుకుందాం అన్నట్టు వెళ్తున్నాం అనమాట. మా బావ ఆల్రెడీ అపాయింట్మెంట్ బుక్ చేసేసిండు, ట్వెల్వ్ థర్టీకి ఉందన్నమాట మాకు. సో లెవెన్ థర్టీ వరకు స్టార్ట్ అవ్వండి అన్నాడు. అందుకే నేను మా అక్క అయితే రెడీ అయిపోతున్నాం. నేనైతే సన్ స్క్రీన్ పెట్టుకుంటున్నాను అనమాట ఆఫ్టర్ లాంగ్ టైమ్. ఎలాగో సమ్మర్ సీజన్ కదా, బయటికి వెళ్తున్నాం అని చెప్పేసి. యాక్చువల్లీ ఇది నేను లాస్ట్ ఇయర్లో కొన్నా, ఇప్పటి వరకు ఉంది. అయిపోయింది అనుకున్నాను ఫస్ట్, రాలేదు, కానీ ఇట్లా మళ్ళీ ప్రెస్ చేస్తే వచ్చింది. సన్ స్క్రీన్ అయితే పెట్టేసుకొని రెడీ అవుతున్నా. బంజారా హిల్స్లో ఉందన్నమాట హాస్పిటల్. సో జర మంచిగా పోవాలి అక్కడికి, అంత పాష్ వాళ్ళు ఉంటారు అక్కడ అని చెప్పేసి ఈ డ్రెస్ చూస్ చేసుకొని వేసుకున్నాను అనమాట. ఇది నేను మీషోలో తీసుకున్న three piece set, top bottom and chunni కూడా ఉంది. ఇదైతే మంచిగా వచ్చింది డ్రెస్, ఫైవ్ హండ్రెడ్ చేంజ్కి వచ్చిందనమాట. క్లాత్ కూడా మంచిగానే ఉంది. అదేంటో ఒక్కొక్కసారి మంచిగా వస్తాయి మీషోలో, ఒక్కొక్కసారి అయితే అసలు మంచిగా రావు. అండ్ మొన్న అయితే ఒక ఇష్యూనే జరిగింది, మా అక్కకి ఫీడింగ్ టాప్ పెడితే వేరే టాప్ వచ్చింది అండ్ అది రిటర్న్ అసలు పోవట్లేదు అనమాట. అంతగానం సన్ స్క్రీన్ పెట్టేసుకున్నా బ్లెండ్ అవుతుందో కాదో అనుకున్నా, కానీ మంచిగానే బ్లెండ్ అయిపోయింది అనమాట స్కిన్లో. అదే మీకు చూపిస్తున్నా దగ్గర నుంచి. ఇది వాటర్ మిలన్ సన్ స్క్రీన్ బాగుంటుంది, డాట్ అండ్ కీ వాళ్ళది. వేరే ఏదైనా పెట్టుకుంటే ఇట్లా నేను డార్క్ కాంప్లెక్షన్ ఉంటా కదా, ఇట్లా మొత్తం గ్రేగా కనిపించేస్తుంది అనమాట. ఒకసారి గుడ్ వైబ్స్ది పెట్టుకుని ఉంటే అప్పుడు స్టార్టింగ్లో, కానీ అది పడలేదు, ఇట్లా గ్రేగా కనిపిస్తుంది. అండ్ నా చైన్కి అదేంటో చుట్టేసుకుంది క్లా అది థ్రెడ్ పోవట్లేదు అనమాట, అస్సలు పోవట్లేదు. ఇంకెక్కువ లాగితే చైనే తెగేటట్టుంది. డ్రెస్ చూపిస్తున్నా అనమాట మీకు. స్లీవ్స్ కూడా ఇక్కడ వరకు వచ్చినాయి, కింద లేస్ లాగా ఇచ్చిందనమాట. మంచిగా ఉంది డ్రెస్ అయితే అండ్ ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. కొంచెం లూజ్ అయింది కానీ నేను అట్లనే పెట్టేసుకున్నా, మరీ టైట్గా కూడా ఎందుకులే అన్నట్టు అలానే ఉంచేసుకున్నా అనమాట. మొహం మరీ జిడ్డు జిడ్డుగా అనిపిస్తుందేమో అని చెప్పేసి కొంచెం పౌడర్ అయితే వేసుకుంటున్నా. యాక్చువల్లీ ఇంకా సన్ స్క్రీన్ లాస్ట్ స్టెప్ అంటారు కదా, కానీ నేను సన్ స్క్రీన్ మీదనే పౌడర్ వేసేస్తున్నా. మరీ జిడ్డుగా కనిపిస్తుంది, ఇంకా బయటికి వెళ్తే ఇంకా ఫుల్గా స్వెట్ వచ్చేస్తుంది అని చెప్పేసి కొంచెం వేసుకుంటున్నా అనమాట. ఇక్కడైతే లిప్స్టిక్ కూడా పెట్టుకుంటున్నా. ఇవి మా రితిష కోసం ఆర్డర్ చేసిన ఉండే లిప్స్టిక్స్. చిన్న చిన్నవి ట్వెల్వ్ ట్వెల్వ్ కాదు టెన్ ఉంటాయి అన్నమాట. చిన్న చిన్న ఉంటాయి. అందులో ఈ ఒక్క కలర్ అయితే నా స్కిన్ స్కిన్కి మంచిగా అనిపిస్తుంది నా లిప్స్ మీద. సో ఇది నేను పెట్టుకుంటా, మిగిలిన రితిష పెట్టుకుంటుంది అప్పుడప్పుడు. ఇంకా అంతే, రెడీ అయితే అయిపోయినాము. మా అక్క కూడా రెడీ అవుతుంది. మా బావ ఒక దిక్కు ఫోన్లో చేస్తూనే ఉన్నాడంట, స్టార్ట్ అయినరా అయినరా అని చెప్పేసి. సో మా అక్క నన్ను జల్దీగా అమ్మంటుంది. నాకైతే నా హెయిర్ తోటే ప్రాబ్లం అనమాట, ఫుల్ చిక్కులు వచ్చేసేస్తాయి, వీటిని దువ్వలేక నేను సావాలి. ఈ దువ్వెన నేను డీమార్ట్లో తీసుకున్నాను అనమాట. దీంతో పాటు ఇంకా మూడు దువ్వెనలు కూడా ఉంటాయి, కానీ ఇదైతే చిక్కులకు అసలు సూపర్ ఉంటుంది, ఇట్టే వెళ్ళిపోతాయి మొత్తం ట్యాంగిల్స్ అన్నీ దువ్వుతాయి. సో దాంతో దువ్వుకుంటున్నా. అండ్ నాకు ఒకటి వైట్ హెయిర్ ఎక్కువ వస్తాయి, ఇప్పటి నుంచి కాదు, నా టెన్త్ క్లాస్ నుంచి నాకు ఈ ఇష్యూ ఉందన్నమాట.
ఒక్క వైట్ హెయిర్ ఉండే దాన్ని లాగితే అవుతాయి ఎక్కువ అవుతాయి అని అంటారు. అది నిజమో కాదో నాకు తెలియదు, కానీ ఒక్కటి ఉండే దాన్ని తెంపినందుకు ఇన్ని అయిపోయినాయి. నా జుట్టు అంతా మ్యాక్సిమం వైట్ హెయిరే ఉంటాయి. అప్పుడప్పుడు హెన్నా పెట్టుకుంటా, కానీ ఇప్పుడు ఇంట్లో ఉన్నప్పటి నుంచి అసలు ఏం పెట్టుకుంటలే. ఇక్కడైతే మా అక్క అది బుక్ చేసేసాయి ఆటో అనేసి అన్నది. సో తమ్ముని పిలువు చేస్తాడనంటే ఇంకా వాడు వచ్చి చేస్తుండనమాట. అక్కడ Banjara Hills road number ten అనుకుంటా హాస్పిటల్, అవుట్ పేషెంట్ బ్లాక్ అనమాట. అస్సలు బుక్కే కావవు, ఒక్కొక్కసారి అయితే మెంటల్ ఎక్కిపోతుంది. అండ్ మా ఇల్లు కొంచెం లోపలికి ఉంటుంది కదా, అసలుకే బుక్ కావు. మా అత్త ఫోన్ల నుంచి, మా మణికంఠ ఫోన్ల నుంచి, రెండు రెండు ఫోన్ల నుంచి చేస్తామన్నమాట. ఇవి రెండు వాచ్లు ఉన్నాయి నా దగ్గర, స్మార్ట్ వాచ్ ఒకటి మా అక్క మా బావ ఇచ్చిండు, ఇంకొకటేమో మా అక్క అనమాట. ఇంకా రెండిట్లల్లో ఛార్జింగ్ లేదు కానీ ఏదో అట్లా స్టైల్కి పెట్టుకుంటున్నా అనమాట. అందరు రిచ్ వాళ్ళు వస్తారు అక్కడ హాస్పిటల్కి, ఇంకా మంచి కొట్టాలి జరా అన్నట్టు మా అక్కని ఇంకొకటి పెట్టుకో అంటే పెట్టుకోను అన్నది. సరే అనేసి నేనైతే పెట్టేసుకున్నా అనమాట. యాక్చువల్లీ మాకు కార్డు ఉంది, అంటే బావ గవర్నమెంట్ ఎంప్లాయ్ కదా, సో వాళ్ళకి హెల్త్ కార్డ్ ఇస్తారు, దాని మీద చూయించుకుంటున్నాం అనమాట. లేకపోతే మనం అంత రిచ్ హాస్పిటల్కి ఎందుకు పోతాం, ఏదో నర్సింగ్ హోమ్కి వెళ్ళిపోతుండే. అక్కడ టేబుల్ ఉంటే టేబుల్ ఎక్కి మరీ మీకు చూపిస్తున్నాను ఆ డ్రెస్, ఎందుకో నాకు మస్తు నచ్చేసింది ఈ డ్రెస్, అందుకే మళ్ళీ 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 చూపిస్తున్నాను అనమాట. అండ్ ఇది దుపట్టా ఇట్లా వచ్చింది, కానీ ఒక్క సైడ్ ఏదో ప్రింట్ లాగా అనిపిస్తుంది, బ్యాక్ సైడ్ ఏమో అట్లా ఉందన్నమాట, వైట్గా ఉంది చున్నీ. ఇట్లా వన్ సైడ్ వేసినా బాగుంది, ఇట్లా టూ సైడ్స్ వేసుకున్నా మంచిగా ఉందన్నమాట. మొత్తానికి నేనైతే రెడీ అయిపోయినా, ఇంకా మా అక్క కూడా రెడీ అయిపోయింది. ఇందులో హాస్పిటల్ అన్నీ చిట్టీలు ఉంటాయి అన్నమాట, అంత ఫైల్ అంతా ఇందులో ఉంటుంది. సో ఆ ఫైల్ పెట్టేసుకున్నాము. ఎందుకో మా అక్క చేతన అయితలేదు అని అన్నది, సో అందుకే వెళ్తున్నాం అనమాట. ఇక్కడైతే మోని పాపకి జుట్లు వేస్తుంది. ఫస్ట్ అయితే జుట్టు వేయొద్దు అనుకున్నాము, అప్పుడే తలస్నానం చేయించనుండే అనమాట. కానీ డ్రై అయినాయి హెయిర్ అంతా. ఇంకా ఆటోలో పోతున్నాం కదా, మళ్ళీ అంతా ఎగురుతాయి అని చెప్పేసి రెండు జుట్లు వేసేస్తుంది అనమాట. మా అత్త అయితే మాకు మస్తు హెల్ప్ చేస్తుంది. ఇంకా మోనిషాకి ఆమెనే జల్దీ జల్దీ వేసేస్తుంది. ఒక దిక్కేమో ఆటో బుక్ అవుతలేదు, పిచ్చిగా కోపం వచ్చింది తెలుసా అసలు. ఒక ఆయన బుక్ అయింది కానీ మళ్ళీ క్యాన్సిల్ చేస్తుండ ఆయన, ఆయనకేమొచ్చిందో. ఇంకా రితీష ఆడిపిస్తుంటే మా అత్త అయితే జుట్లు వేసేసింది. ఇక మేము స్టార్ట్ అయిపోయినాం అనమాట. ఒక ఆయన లేక లేక ఒక్క ఆటో బుక్ అయింది, ఆయన మాత్రం వచ్చేసిండు. ఆయన కరెక్ట్ అడ్రస్ చెప్పి మా తమ్ముడు గైడ్ చేస్తుంటే గల్లీ దగ్గరకు వచ్చిండు. యాక్చువల్లీ మాది ఎప్పుడు ఆటో వచ్చినా ఆ గోడ వెనకాల పోతుంది అనమాట. ఇదొక ఇష్యూ ఉంది, ఆటో బుక్ చేయాలన్నా తంటాలే అసలు. ఇంకా మొత్తానికి కరెక్ట్ అడ్రస్కి మా తమ్ముడు అయితే పట్టుకొచ్చిండు. ఇంకా మేము స్టార్ట్ అయిపోయినాము, నేను మా అక్క ఇద్దరమే వెళ్తున్నాము. ఆల్రెడీ వెళ్తున్నామే లేటు, ఇంకెంత అవుతుందో ఏమో, అక్కడ ఫుల్ వెయిటింగ్ ఉంటుంది ఎప్పుడైనా. ఇంకా మా రితిష మనకంటే మాకు బాయ్ చెప్తున్నారు. ఇంకా మోని పాప నేను మా అక్క అయితే స్టార్ట్ అయిపోయినాం. మోని పాపకు మళ్ళీ కాటుక పెట్టి యాజ్ యూజువల్ మా అత్త బ్యూటిఫుల్గా రెడీ చేసిందనమాట, క్యూటీ లాగా.
మా మౌని పాప ఎక్కడికైనా తీసుకెళ్తే కరెక్ట్ ఐదు పది నిమిషాలు మెలుకుంటుంది ట్రావెలింగ్లో, తర్వాత ఫుల్ స్లీప్ వేసేస్తుంది అనమాట, డీప్ స్లీప్ అది కూడా. ఇంకా పక్కన ఏ హారన్ సప్పుళ్ళు వచ్చినా ఏం వచ్చినా లవ్వదు. అదే ఇంట్లో పడుకుంటే చిన్న సౌండ్ వచ్చినా లేచి కూర్చుంటుంది. ఇది డబీర్పురా బ్రిడ్జ్ అనమాట. మేము ఉండేది ఓల్డ్ సిటీ సైడ్. ఇది బ్రిడ్జ్. అండ్ మా మౌని పాప ఇంకా ఎట్లా స్లీప్ వేయాలా అన్నట్టు ఆలోచిస్తుంది. అండ్ ఈ బ్యాగుని లాగుతూ ఉందన్నమాట. కలర్ఫుల్గా కనిపిస్తుందో ఏమో కానీ బ్యాగ్ని తెగ లాగేస్తుంది. అందులో ఏం లేవు మోనిషా అన్నా కానీ దాన్నే లాగుతూ ఉంది. అండ్ ఇక్కడైతే ఈ డబీర్పురా దర్వాజా అనమాట. ఇది ఆల్రెడీ ఒక షార్ట్లో ఒకసారి చూపించిన నేను. ఇవన్నీ నిజాం కాలం నాటి కట్టడాలే. ఇది డబీర్పురా దర్వాజా, పెద్ద డోర్ ఉంటుంది. ఇది ఓపెన్ ఉంది చూడండి ఇక్కడ సైడ్కి గ్రీన్ కలర్ది, ఇదే అనమాట దర్వాజా. ఇక్కడ నుంచి స్ట్రైట్గా పోతే మనం చార్మినార్కి కూడా పోవచ్చు, మదీనా అవన్నీ షాపింగ్ ప్లేసెస్ ఉంటాయి కదా, అక్కడ మస్తు పోవచ్చు అనమాట. ఫుల్ షాపింగ్ చేయొచ్చు అసలు మదీనాలో అయితే బాగుంటాయి. అందరు అంటారు చీప్ క్వాలిటీవి దొరుకుతాయి అది ఇది అని చెప్పేసి, కానీ మంచివి చూసి కొనుక్కుంటే మంచివి కూడా ఉంటాయి అనమాట. ఇంకా మా మోని పాప అయితే వాళ్ళ అమ్మ మీద ఇట్లా వండుకుంది, భలే క్యూట్గా అనిపించింది. ఇంకా ఆమె మీదే ఫోకస్ చేసిన, మొత్తం ఆమెనే వీడియో తీసిన అనమాట. మధ్యాహ్నం పూట ఫుల్ ఎర్రటి ఎండ, అసలు ఎంత వేడిగా గాలి వస్తుందో బయట నుంచి. అట్లా స్ట్రైట్గా పోతే మదీనా వస్తుంది అనమాట. అక్కడ షాపింగ్ అన్నీ ఉంటాయి. అట్లనే ముంగటికి సీదా పోతే చార్మినార్ వస్తుంది. మమ్మల్ని ఆటో అయిన ఇటు సైడ్ నుంచి తీసుకెళ్తుండే. ఇక్కడ కూడా బ్రైడల్ స్టోర్స్ బాగున్నాయి, కషిష్ అవి ఇవి. అండ్ ఇక్కడ సోలాపూర్ చెప్పులు అమ్ముతారనమాట ఈ గల్లీలో మొత్తము. పెళ్లి కొడుకులు వేసుకుంటారు కదా షేర్వాణి పైన అవి. అండ్ ఇక్కడ వచ్చేసి ఇది నయాపుల్ బ్రిడ్జ్ అనమాట. అది కనిపిస్తుందా, ఉస్మానియా హాస్పిటల్. అది ఉస్మానియా గాంధీ అంటేనే చాలా భయంకరమైన హాస్పిటల్స్, అంటే నా పాయింట్ ఆఫ్ వ్యూలో నాకు చాలా భయం వేస్తుంది. మా డాడీ అయితే ఇదే హాస్పిటల్లో చనిపోయిండు అనమాట. సో నాకు ఆ ఉస్మానియా అనే వర్డ్ విన్నా కానీ చాలా భయం వేస్తుంది అనమాట ఎందుకో. అండ్ ఇది వచ్చేసి ఉస్మానియానే ఇంకో బ్లాక్ అనమాట. చాలా పెద్దగా ఉంటుంది ఈ హాస్పిటల్. నిజాం కాలంలో కట్టించారు కదా ఈ హాస్పిటల్ కూడా, కానీ చాలా పాతది. లోపల అయితే చాలా పాతగా ఉంటుంది. ఇప్పుడు ఏదో కట్టిస్తా అంటున్నారుగా, చూడాలి ఎట్లయితుందో. అండ్ ఇది వచ్చేసి బేగం బజార్ అనమాట. ఇక్కడ మొత్తం బాసన్ల షాప్స్ ఎక్కువ ఉంటాయి. అండ్ లెఫ్ట్ సైడ్లో ఉస్మానియా మెయిన్ ఎంట్రన్స్ ఉంటుంది, ఉస్మానియా హాస్పిటల్ మెయిన్ ఎంట్రన్స్. అట్లనే సీదా పోయినామంటే బేగం బజార్లో మొత్తం బాసాన్లు, జ్యువెలరీ అవన్నీ అమ్ముతారనమాట. దొరకని ఐటమ్స్ అంటూ ఉండవు ఉస్మా అక్కడ బేగం బజార్లో. Decoration items, toys A to Z అన్నీ దొరుకుతున్నాయి. ఈ మధ్యలో అయితే రిటర్న్ గిఫ్ట్స్ అన్నీ అనమాట. అంటే వన్ స్టాప్ డె డెస్టినేషన్ అన్నట్టు అయిపోయింది. మంచిగా అన్నీ దొరికేస్తాయి అందులో. అండ్ ఇక్కడ పిల్లలకు మంత్రం వేస్తారనమాట అక్కడ సైడ్కి. ఇది కూడా బేగం బజారే. మా మామ రితిషాకి వేయించేటోడు అనమాట. సో అట్లా తెలుసు నాకు. అది కనిపిస్తుందా, అది మోజంజాహి మార్కెట్ అనమాట. హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి ఇవన్నీ కొత్తగా ఏముంది ఇందులో అనుకుంటాం, కానీ చూడని వాళ్ళు ఉంటే చూస్తారన్నట్టు వీడియో తీసిన అనమాట. ఇట్లా ఉంటుంది హైదరాబాద్. నాతో పాటు మా ఊరు మీ అందరు చూడాలని చెప్పేసి తీసిన. ఇది Karachi bakery, one of the famous bakery in Hyderabad. ఆ బ్రిడ్జ్ దగ్గర నుంచి స్ట్రైట్గా వెళ్తే పూల మార్కెట్, పళ్ళ మార్కెట్ వస్తాయి అన్నమాట. చాలా తక్కువ రేట్కి దొరుకుతాయి పూలు పండ్లు అక్కడ. అండ్ ఇక్కడ వచ్చేసి అన్ని లోపల ఐస్ క్రీమ్ పార్లర్స్, స్టాల్స్ అవి ఇవి ఉంటాయి అన్నమాట. ఇక్కడ ఈ మధ్యలో ఫోటోషూట్స్ కూడా జరుగుతున్నాయి, ఈ మధ్యలో షూటింగ్స్ కూడా జరుగుతున్నాయి అంట. అంటే స్పాట్ బాగుందని చెప్పేసి ప్రీ వెడ్డింగ్ షూట్లు అవి ఇవి జరుగుతున్నాయి. అండ్ ఇది ఇక్కడ చూడండి, పోలీసు వాళ్ళు పట్టుకుంటున్నారు. మిట్ట మధ్యాహ్నం లైసెన్స్ లేని వాళ్ళని, హెల్మెట్ లేని వాళ్ళని పట్టుకుంటున్నారు అనమాట. ఇది వచ్చేసి హ్యాబిట్స్. అక్కడ మాల్ కనిపిస్తుందా? అప్పుడు బిగ్ బజార్ అని ఉండే, కానీ ఇప్పుడు ఏదో వేరే ఎంపీఎం మాల్ అని ఏందో పెట్టేసిండ్రు. అండ్ ఇక్కడ నుంచి స్ట్రైట్గా పోతే నాంపల్లి వస్తుంది. ఇదే నాంపల్లి పబ్లిక్ గార్డెన్ అనమాట. ఇక్కడ ఎక్కుతుండే మేము కాలేజ్కి వచ్చినప్పుడు బస్సు. ఇదేమో హజ్ హౌస్ అనమాట. మా కాలేజ్ కూడా నాంపల్లిలో ఉంది, ఇందిరా ప్రియదర్శిని కాలేజ్. మేమైతే బస్సు కావాలి అని అంటే ఈడ దాకా వచ్చి ఈడ ఎక్కుతుండే అనమాట. ఇదేమో టెంపుల్ అనమాట, బాగుంటుంది అమ్మవారి టెంపుల్. ఇట్లనే స్ట్రైట్గా పోతే అసెంబ్లీ కూడా వచ్చేస్తుంది. అసెంబ్లీ జరిగినప్పుడైతే, అంటే సమావేశాలు ఉన్నప్పుడు ఇక్కడ మొత్తం ఫుల్ హై సెక్యూరిటీ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళంతా పొలిటీషియన్స్ వస్తారు కదా మీటింగ్స్కి. సో అప్పుడైతే ఇక్కడ మొత్తం పోలీసు వాళ్ళు అడుగు అడుగున ఉంటారు, హై సెక్యూరిటీ. అండ్ ఇది వచ్చేసి అసెంబ్లీ గేట్స్ అనమాట. మా డాడీకి కూడా అప్పట్లో ఇక్కడ డ్యూటీ పడేది. మోస్ట్లీ ఇక్కడ గేట్స్ దగ్గరనే మా డాడీ కూడా డ్యూటీ చేసేటోడు అనమాట. అంటే కానిస్టేబుల్స్కి ఎక్కువ వేస్తారు కదా గేట్ల దగ్గరనే డ్యూటీ. సో మా డాడీకి అయితే మస్తు ఉంటుండే అనమాట. అసెంబ్లీ సెషన్స్ జరిగినప్పుడల్లా పక్కా డ్యూటీ ఉంటుండే. ఇది వచ్చేసి రవీంద్ర భారతి అనమాట. ఇక్కడ ప్రోగ్రామ్స్ అవి ఇవి జరుగుతాయి కదా. ఇక్కడ ట్రాఫిక్లో మేమైతే స్టక్ అయిపోయినాం. Almost we reach to Banjara Hills, but ఇక్కడ కొంచెం ట్రాఫిక్ ఉందనమాట. ఆ ఫ్లవర్స్ బాగున్నాయి అని చెప్పేసి షూట్ చేసిన. ఇక్కడ మిట్ట మధ్యాహ్నం కదా, ఫుల్ ట్రాఫిక్ ఉందన్నమాట. ఇది విరించి హాస్పిటల్. ఈ హాస్పిటల్ ఏంటో వెరైటీగా అనిపిస్తుంది నాకు, ఏదో ప్యాలెస్ చూసినట్టే అనిపిస్తుంది, డిఫరెంట్గా ఉంటుంది. ఏ హాస్పిటల్ ఇట్లా లేదేమో మేబీ నాకు తెలిసి. అండ్ ఇక్కడ అయితే ఒక టెంపుల్ కూడా ఉంది. ఫుల్ ట్రాఫిక్ అనమాట. ఈడ ఇరుక్కుపోయినాం. మా అక్కకి డెలివరీ అయిన హాస్పిటల్ ఇదనమాట, కేర్ హాస్పిటల్. ఇది ఇన్ పేషెంట్, కాకపోతే మేము ఇప్పుడు అవుట్ పేషెంట్కి పోతున్నాం కదా, సో అందుకే ఇట్లా తీసుకుపోతుండు. అమ్మ బాబోయ్, ఇది ఏం పాష్ ఏరియారా నాయన. ఇక్కడ ఏదన్నా జ్యూస్ తాగాలన్నా మినిమం వంద రూపాయలు పెట్టుకోవాలి పాకెట్లో, అంత పాష్ ఏరియా. మా అక్క అందులో అడ్మిట్ ఉన్నప్పుడైతే ఈడ టిఫిన్ ఏడ చేయాలి అన్నట్టు మొత్తం వెర్రోలలాగా తిరిగినాము. అండ్ బస్ స్టాప్కి అయితే నియర్లీ అక్కడ నుంచి ఆ విరించి హాస్పిటల్ దాటి పోయిన తర్వాత బస్ స్టాప్ ఉండే అనమాట. అంత కష్టం అవుతుంది ఇక్కడ రావాలంటే. అండ్ బస్సెస్ కూడా మెయిన్ రోడ్ మీదకే ఉంటాయి, లోపలికి ఉంటాయి కదా, మోస్ట్లీ ఆటోసే తీసుకోవాలి. ఇదే అనమాట అవుట్ పేషెంట్. మేమైతే వచ్చేసినాం ఈడికి. ఏదో కార్డు ఉంది కాబట్టి వస్తున్నాం, లేకపోతే అస్సలు రాకపోతుండే ఈడికి. ఇంత పెద్ద హాస్పిటల్లో మనకేం పని. అండ్ కార్డు మీద కూడా చెప్పిన చెప్ప చెప్పానా చెప్పలేదు మీకు తెలియదు, కానీ కార్డు మీద కూడా కొంచెం పేమెంట్ అయితే చెయ్యాలన్నమాట.
త్రీ ఫిఫ్టీ రూపీస్ కన్సల్టేషన్ కట్టాలి మనము. అండ్ ఎట్లాగో ఆటో ఛార్జెస్ అవుతాయి, పోవడం రెండు వందల యాభై, రావడం రెండు వందల యాభై. మొత్తానికి లోపలికి వెళ్ళిపోయినాం. ఈడ కింద కూడా అదేంటో మన బుకింగ్ నెంబర్ చెప్తే ఒక చిట్టి లాంటిది ఇస్తారనమాట. అది తీసుకొని ఇక్కడికి పోవాలి. మళ్ళీ ఇక్కడ డబ్బులు కట్టేసి స్లిప్ తీసుకోవాలన్నమాట. మా బావ ఆల్రెడీ వచ్చేసిండు కదా, మేము రాగానే ఆ బుక్ ఆయనకి ఇస్తే తీసుకెళ్ళి ఆయన కన్సల్టేషన్ ఫీ కట్టేసి ఆ స్లిప్ తీసుకొచ్చిండు అనమాట. ఇంకా నేను మా అక్క మోని పాప అయితే మేడం ఇక్కడ ఉంటారనమాట, మా అక్క చూయించుకునే మేడం. సో ఇక్కడికి వచ్చినాము. అండ్ ఇదేమో ఫిజియో చేయిస్తారంట, ఫిజియోథెరపీ అక్కడ ఎక్సర్సైజ్లో. సో అవన్నీ ఉన్నాయి కదా సైకిళ్ళ లాంటివి, అవి చూస్తుంది మా మోనిష. అండ్ ఇక్కడ అందరినీ చూస్తుంది, నేను ఎంత పిలిచినా పలకట్లేదు, అక్కడిక్కడనే చూస్తుంది. యాక్చువల్లీ మా అక్కకి డెలివరీ తర్వాత సిక్స్ మంత్స్ వరకు ట్యాబ్లెట్స్ యూజ్ చేయమన్నారు, సిక్స్ మంత్స్ తర్వాత వచ్చి కలవమన్నారు. అప్పటి నుంచి ఇప్పటిదాకా మా అక్క రానే రాలేదు. మధ్యలో నేను గుర్తు చేస్తూనే ఉన్నా, పోదాం సోని పోదాం సోని అంటే పోదాం పోదాం అని డిలే చేసుకుంటూ వచ్చింది. అండ్ మేడం సర్వైకల్ క్యాన్సర్ది ఒక అదేమంటారు వ్యాక్సిన్ తీసుకోమన్నారనమాట. అది కూడా తీసుకొని తీసుకోలేము మేము. Full waiting as usual. So wait అయితే చేస్తున్నాము. అండ్ ఇప్పుడే మా అక్క వాళ్ళని పిలిచిండ్రనమాట. మా అక్క బావ అయితే వెళ్ళిండ్రు మేడం దగ్గరికి. నేను మోనిషాని పట్టుకొని ఇక్కడ తిప్పుతున్నా, ఆమె ఏడుస్తుంది, గట్టి గట్టిగా ఏడ్చేసింది అనమాట. అందరు చూస్తున్నారని చెప్పి ఇక్కడికి పట్టుకొని వచ్చిన. ఇక్కడ లిఫ్ట్లు ఉంటాయి అండ్ ఇక్కడ విండో లాగా I mean glass ఉంటుంది అనమాట మొత్తము. నేను మా అక్క ఎప్పుడు చెకప్కి వచ్చినా కానీ ఇక్కడ నించునేటోళ్ళం అనమాట. ఎప్పుడు వచ్చినా వెయిటింగే, ఎంత జల్దీ వచ్చినా కానీ వెయిట్ చేయాలి మినిమం టూ అవర్స్. సో నేను మా అక్క ఎప్పుడు అప్పుడు ప్రెగ్నెన్సీ అప్పుడు వచ్చినప్పుడు అక్కడనే నించుంటుండే అనమాట. ఇంకా హాస్పిటల్ మొత్తం తిప్పుతున్న ఈమెని కూర్చొనిస్తలేదు నన్ను, కూర్చుంటే గట్టి గట్టిగా ఏడుస్తుంది, అందరు చూస్తుండ్రు. ఇంకా మా అక్క బావ రాలే, లోపలికి పోయినరు. అండ్ ఫైనల్లీ వచ్చేసిండ్రు అనమాట. మరి పాల కోసం ఏడుస్తున్నట్టుంది అనేసి ఇక్కడ ఫీడింగ్ రూమ్లోకి తీసుకొచ్చినాము. ఈ రూమ్ కూడా అసలు ఎంత బాగుందో నిజం చెప్తున్నా. యాక్చువల్లీ ఇట్లాంటి రూమ్స్ ఉంటాయని మాకు అసలు తెలియనే తెలీదు. డెలివరీ అయిన తర్వాత ఒక వన్ వీక్ లోపల ఒకసారి రమ్మంటే అప్పుడు వెళ్ళుండే నేను మా అక్క. అప్పుడు మాకు తెలియదు ఇట్లా ఒక రూమ్ ఉంటుందని చెప్పేసి. ఫస్ట్ టైం చూసినప్పుడు అయితే నేను షాక్ అయినా, అరే ఎంత మంచిగా ఒక రూము బెడ్ ఎంత మంచిగా అరేంజ్ చేసిండ్రు అన్నట్టు అనిపించింది. అండ్ ఒక మిర్రరు మంచిగా ఉంది అసలు రూము. నాకు ఇట్లాంటివి ఉంటాయి ఒకటి అని అస్సలు ఐడియానే లేదనమాట. అండ్ ఇప్పుడు సెకండ్ టైం కదా పాప పుట్టినాక రావడం, సో ఆటోమేటిక్గా ఇక్కడ రూమ్ ఉంటుందని తెలిసి లోపలికి వచ్చేసినాము. కొంతసేపు ఫీడింగ్ ఇచ్చింది మా అక్క. అక్కడ టాయ్స్ కూడా ఉండే పిల్లలకి. మా బావ అయితే ఆటో బుక్ చేస్తున్నాడు, సో బుక్ అయితలేదు. బుక్ అయ్యే వరకు మేము ఇక్కడ బయటకు వచ్చి కూర్చున్నాం అనమాట. లోపలనేమో మస్తు చల్లగా మంచిగా ఉండే, బయటనేమో అగ్గిలాగా మండుతుంది, సెగ తగిలినట్టు అవుతుంది అనమాట. ఇంకా బయటకు వచ్చి కూర్చున్నాము. ఆటో బుక్ అయిందంటే ఇంకా మొత్తం గేట్ బయటకు వచ్చేసినాం అనమాట. అండ్ ఫైనల్లీ ఆటో అయితే బుక్ అయింది. అమ్మో ఈ మహాన్ భావునికి అసలు దండేసి దండం పెట్టాలి, ఎంత ఫాస్ట్గా పడేసుకుంటా తీసుకొస్తుండు. ఇక్కడ మా మోని పాప అయితే నా వాచ్ తోటి ఆడుకుంటుంది అనమాట. స్లీప్ వేయాలని ట్రై చేస్తుంది మళ్ళీ. అండ్ సేమ్ అదే రూట్లో తీసుకొని వస్తుండు, కానీ ఏం ఫాస్ట్గా తీసుకొస్తుండు బాబోయ్, ఎత్తేసుకుంటూ ఎత్తేసుకుంటూ తీసుకొస్తుండు. ఈయన ఆటోలో ఎవరైనా పెద్ద మనుషులు కానీ ప్రెగ్నెంట్ ఉమెన్స్ కానీ ఎక్కితే ఇంకా ఈయన ఏం చేస్తాడో ఏమో అసలు మనుషుల్ని.
ఇది ఇదే హాస్పిటల్ అనమాట. పోయేటప్పుడు చూపించిన కదా విరించి హాస్పిటల్, అదే రూట్లో వచ్చినాము. ఇక్కడ రైట్ సైడ్ అంట చిన్న తిరుపతి అంటున్నారు కదా, అది వస్తుందంట అక్కడ నుంచి లోపలికి వెళ్తే. ఒకసారి వెళ్ళాలి, నేను చాలా రోజుల నుంచి అనుకుంటున్నా వెళ్దామని చెప్పేసి ఇంట్లో వాళ్ళందరితో కలిసి, కానీ కుదరట్లేదు. ఇంకా మా మోని పాప ఇంకా స్లీప్ వేయలేదు, మెల్లమెల్లగా ఇప్పుడు వేస్తుంది, నిద్రపోతుంది ఇక కంప్లీట్గా. నేను మా అక్క అయితే అసలు మా ముఖాలు అయితే వాడిపోయినాయి, ఎట్లయిపోయి మా అక్కకైతే అసలు చేతన అయితే లేనట్టుంది, కానీ చెప్తలేదా ఇంకా నేను బాగానే ఉన్నా అనేసి అంటుంది. మేడం ఏమంటే కొన్ని టెస్టులు రాసిండ్రనమాట. అట్లనే వీక్ ఉంటారమ్మా, ఫీడింగ్ మదర్ కదా, సో అట్లనే వీక్ ఉంటావు, ఏం పర్లేదు అని చెప్పేసి బ్లడ్ టెస్టులు ఇంకా ఇంజెక్షన్ అయితే కంపల్సరీ తీసుకోమన్నారనమాట. సో అవన్నీ రాసిండ్రు. టెస్టులు గిట్ట చేసుకున్నాక మళ్ళీ వెళ్ళాలి రిపోర్ట్స్ తీసుకొని. ఇదైతే హ్యాబిట్స్ అనమాట, అది మహబూబియా కాలేజ్, ఇదేమో గన్ ఫౌండరీ అంటారు. ఇక్కడ అంతా షాపింగ్స్ అనమాట, చెప్పులు, బట్టలు, what not అన్నీ దొరుకుతాయి. కాకపోతే కొంచెం ఎక్కువ రేట్లు ఉంటాయి. మేమైతే ఎప్పుడు ఇక్కడ షాపింగ్ చేయలేము, మేము చేస్తామంటే కోటి, దిల్సుఖ్ నగర్, మదీనా అనమాట. అండ్ ఇది వచ్చేసి జీపీఓ అంటారు, హ్యాబిట్స్ అనమాట, పెద్ద పోస్ట్ ఆఫీస్ ఇది. అండ్ ఇది one of the famous hotel in Hyderabad, grand hotel, హ్యాబిట్స్లో అయితే ఫేమస్ అనమాట. అండ్ ఇక్కడ అన్నీ స్కూల్లో ప్రైజెస్ ఇస్తారు కదా, ఏదైనా గెలిస్తే అవి అమ్ముతారనమాట. ఇక్కడ అన్నీ పెద్ద పెద్ద షాప్స్ ఉంటాయి, హోల్సేల్గా అమ్ముతట్టుర్రు. సో అన్నీ అవే షాప్స్, అన్నీ స్పోర్ట్స్ స్పోర్ట్స్ అని ఉన్నాయి చూసిండ్రా. మనం ఏదన్నా స్కూల్స్లో ప్రైజెస్ గెలుస్తాం కదా, వాళ్ళు ఇక్కడ నుంచే తెస్తట్టుర్రు స్కూల్స్ వాళ్ళు. సో అవే షాప్స్ ఇక్కడ అన్నీ. అండ్ ఇక్కడనేమో సైకిల్స్ అమ్ముతారనమాట, చిన్నపిల్లలకి సైకిల్స్, బ్యాగ్స్ అన్నీ దొరుకుతాయి. అండ్ ఇక్కడ వచ్చేసి గవర్నమెంట్ ఈఎన్టీ హాస్పిటల్, ఇది చెవు ముక్కు అండ్ ఇంకా త్రోట్ ఇది చూస్తారనమాట, గొంతు. ఇక్కడ నుంచి తీసుకొస్తుండిన. అక్కడ లెఫ్ట్ సైడ్ పోతే సుల్తాన్ బజార్ వస్తుంది అనమాట. అట్లనే సీదా పోతే గోకుల్ చాట్ వస్తుంది. కాకపోతే మమ్మల్ని ఇటు నుంచి తీసుకొస్తుండే ఈయన. ఉస్మానియా మెడికల్ కాలేజ్ అనమాట. నా డ్రీమ్ ఉండే ఇంట్లో అసలు చదవాలి, నేను మెడిసిన్ చదవాలని చెప్పేసి, కానీ చివరికి ఇట్లా మిగిలిపోయినా. ఏది రాసి పెట్టుంటే అది అవుతుంది కదా, చలో బాధపడడం ఎందుకు. అండ్ ఇక్కడ రోడ్ మీద అయితే ఇవి అమ్ముతున్నారనమాట నెట్లు. అండ్ ఇవి వచ్చేసి బుట్టలు, ఎంగేజ్మెంట్స్కి ఇక్కడ మా సైడ్ ఏం చేస్తారంటే ఆ బుట్టలలో ఫ్రూట్స్ పెట్టి డెకరేట్ చేస్తారనమాట. అండ్ ఇక్కడ మూడు టెంపుల్స్ ఉంటాయి లైన్గా, ఒకటి ఆంజనేయ స్వామి, ఒకటి సీతారాములు, ఇక్కడ వచ్చేసి మన సాయిబాబా గుడి అనమాట. ఇది వచ్చేసి చాదర్ఘాట్ బ్రిడ్జ్, ఇక్కడ మూసి మూసి వాటరే అనమాట ఇవి కూడా. ఇది చాదర్ఘాట్ బ్రిడ్జ్ అంటారు. ఇక్కడైతే ఒకప్పుడు ఫుల్ గ్రీనరీ ఉంటుండే, చెట్లు అవి ఇవి ఉంటుండే. ఇప్పుడు మ్యాక్సిమం చెట్లే లేవు అసలు, గడ్డి ఉంటుండే. ఇంకా అక్కడ టెంపుల్ ఉంటుంది. అండ్ నేను మా అక్క అయితే మాట్లాడుకుంటున్నాము, ఒకప్పుడు ఎట్లుంటుండే ఎట్లా అయిపోయింది ఇదంతా. ఇదేమో మలక్పేట్ బ్రిడ్జ్ అనమాట, ఫ్లైఓవర్. ఇక్కడ నుంచే తీసుకొస్తుండే. ఇది మెట్రో. మెట్రో అయితే ఎక్కక ఎన్ని రోజులు అవుతుందో అసలు. నేను ఎప్పుడు ఎక్కినా మెట్రోలో నాకు సీటే దొరకదనమాట. ఇది మా ఏరియా హాస్పిటల్. అండ్ అది వచ్చేసి ఇంకో ఫేమస్ హోటల్.
యాక్చువల్లీ నాకు ఈ హైదరాబాద్ రోడ్లు అనేటివి ఏం తెలియకపోతుండే, ఇంటర్ వరకు అసలు ఏమీ తెలియదు. ఇంటర్ తర్వాత డిగ్రీకి మా కాలేజ్ నాంపల్లిలో అనమాట, అది కూడా గవర్నమెంట్ డిగ్రీ కాలేజే. సో అప్పుడు నాకు ఈ రో రూట్స్ ఇవన్నీ తెలిసినాయి అనమాట. అండ్ ఎస్పెషల్లీ ఆ నాంపల్లి రూట్స్ అయితే బాగా తెలుసు, డైలీ కాలేజ్ పోతుండే వస్తుండే కదా. ఇది వచ్చేసి చంచల్గూడ అనమాట. ఇవి టూ బీహెచ్కేలు, కేసీఆర్ డబల్ బెడ్రూమ్ ఇల్లులు అనమాట. ఇది చంచల్గూడ జైలు గోడ అనమాట. ఎంత పెద్ద గోడ చూసిండ్రా. అక్కడ నుంచి సీదా పోతే దాని గేట్ వస్తుంది అనమాట. చాలా పెద్ద వాల్ ఇది, మరి దొంగలు పారిపోవద్దనో ఏమో కానీ చాలా హైట్లో కట్టిండ్రు గోడ అయితే. అండ్ మేమైతే ఇంటికి రీచ్ అయిపోయినాం. మా మణికంఠ రితిష బయటకు వచ్చేసిండ్రు. మా మోనిషాని తీసుకుండు మణికంఠ. ఇంకా నేను ఆటోకి పేమెంట్ చేయాలని చెప్పేసి ఫస్ట్ అయితే పిల్లని మణికంఠకి ఇచ్చేసినాము. మేము ఆ బ్యాగ్ అవన్నీ పట్టుకొని దిగినాము. ఈయనకి డబ్బులు ఇస్తే చేంజ్ లేదంట ఆయన దగ్గర, ఆన్లైన్ చేయమంటుండు. నా దాంట్లోనేమో నెట్ వస్తలేదు, పెద్ద తలకాయ నొప్పి అయిపోయింది. నా పైసలు ఇయ్యో నా భయ్యా అని అంటే మేరే పాస్ చేంజ్ నయ్యి అంటుండు. సరే అని చెప్పేసి ఇంకా మళ్ళీ ట్రై చేసి ఆన్లైనే చేసిన అనమాట. చేసి అయితే ఇంట్లోకి వచ్చేసిన. అప్పుడు నేను హెయిర్ కట్ చేయించుకున్నాండే లాస్ట్ ఇయర్, మా అక్కకి శ్రీమంతం చేద్దాం అనుకున్నాము. సో అప్పుడు చేసుకుండే అనమాట. కానీ అన్ఫార్చునేట్గా ఆ ఫంక్షన్ క్యాన్సిల్ అయింది. సో నా హెయిర్ అయితే ఇప్పుడు ఇట్లా పిచ్చి పిచ్చిగా పెరిగిపోయింది. ఒకసారి కట్ చేద్దాం అనుకుంటున్నా, ఎండ్స్ అన్నా అట్లీస్ట్ ఎడ్జెస్ కట్ చేస్తే మంచిగా పెరుగుతాయి అంటారు కదా. ఇక్కడైతే మా రితిష డ్యాన్స్లు వేస్తుంది. నల్లొచ్చింది, మా అత్త వాటర్ పట్టేసేసింది. నల్ల బంద్ అయ్యే టైం కూడా అవుతుంది, ఎందుకంటే మూడు అవుతుంది అనమాట. అమ్మ అప్పుడు పోయినాం పదకొండున్నరకు అట్లా మూడుకి వచ్చేసినాము. ఇంకా నయ్యము కొంచెం వెయిటింగ్ తక్కువ ఉంది అనుకోవాలి, లేకపోతే అయితే ఇంకా చాలా లేట్ అవుతుంది. ఇక్కడ మా తమ్ముడు అయితే గేమ్ ఆడుకుంటుండు, మోని పాప అక్కడిక్కడ చూస్తుంది, మళ్ళీ ఎక్కడికి వచ్చేసిన నేను అన్నట్టు. ఫుల్ ఆకలేస్తుంది అప్పటికి. మార్నింగ్ మేము చాయ్ తాగినుంటిమి, అట్లనే వెళ్ళిపోయినాము. తినాలి అని కూడా మా ఇంట్లోకి రాలేదు, ఎందుకంటే మా బావ ఫోన్ల మీద ఫోన్లు చేసి వెళ్ళిరా వెళ్ళిరా అనేసి అంటుండు. ఇంకా దెబ్బకి ఆటో కూడా బుక్ అయింది. మళ్ళీ అది కాదు అనుకుంటే ఎప్పటికి బుక్ అవుతుందో ఏమో అని చెప్పేసి ఆటో రాగానే వెళ్ళిపోయినాం అనమాట. అప్పుడు మా అక్క ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు కొంచెం అన్నం కలుపుకొని బాక్స్లో పెట్టుకొని పోతుంటాం అనమాట, ఎప్పుడు చెకప్కి పోయినా కానీ. కానీ ఇప్పుడు ఏం తీసుకోలేదు, పాపం మా అక్కకి ఆకలి అవుతున్నట్టుంది. ఆమె అయితే ఫస్ట్ తింటుంది. ఇక నేను వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకొని ఫేస్ వాష్ గిట్ట చేసుకొని వచ్చి నేను కూడా తింటున్నాను అనమాట. అసలు ఎంత దాహం అవుతుందో నాకు. ఫస్ట్ అన్నం పక్కన పెట్టి వాటర్ తాగుతున్నా, చల్లగా ఉండే నీళ్ళు మంచిగా తాగి ఇంకా అన్నం పెట్టుకొని కూర్చున్నాం అనమాట. మా అత్త చేసింది ఈరోజు వంట, మిరియాల చారు ఇంకా గోరుచిక్కుడు వండిందనమాట. సో తినేస్తున్నాము. ఇవి మొన్న మా అక్క బావ డిమార్ట్కి వెళ్ళి ఉండే కదా, అక్కడ బయట ఒక హాట్ చిప్స్ షాప్ ఉంటుంది, అక్కడ నుంచి తీసుకొచ్చిండ్రు. ఇవి వీల్ చక్రాలు, ఇంకా చకోడీలు, ఇంకా బనానా చిప్స్ ఇవన్నీ తీసుకొచ్చిర్రు అనమాట. సో అవే ఆ డబ్బాలో వేసి పెట్టుకున్నాము, అన్నం మంచిగా తింటున్నాం అనమాట.
మా అక్క ఏంటంటే డెలివరీ తర్వాత జ గట్టిగా తినేది ఉండే, ఆడికి అద్దిను ఇద్దిను అని ఏదో ఒకటి చేసి పెడుతున్నాం కానీ ఈమె సరిగ్గా తినేది కాదు. అందుకేనేమో మేబీ చాలా వీక్ అయిపోయింది. ఇక్కడైతే తినేసి కొద్దిసేపు పడుకున్నాము. ఇక లేచినాం అనమాట. పడుకున్నాం అంటే జస్ట్ చిన్న నాప్ అంతే. ఇంకా లేచి బయటికి వచ్చినాము. మా మోని పాప ఆ పౌడర్ డబ్బా పట్టుకొని అస్సలు వదలట్లేదు. ఇయ్యి అని అంటే కొట్లాట పెట్టుకుంటుంది నాతోటి. ఆమెకి రెండు పండ్లు వచ్చినాయి కదా, వాటిని పెట్టి ఆ డబ్బాని ఇట్లా కొరికేస్తుంది. నేను పౌడర్ డబ్బా గుంజుకోగానే చూసిండ్రా ఎట్లా అరుస్తుందో. అసలు ఈ వాయిస్ మ్యూట్ చేసినా నా గొంతు వినిపిస్తుంది కానీ ఒరిజినల్ వాయిస్ పెట్టాల్సింది. మోనిషా విశ్వరూపం మీ అందరికీ తెలిసేది, గట్టిగా అరుస్తుంది అనమాట. మా అత్త మణికంఠ అయితే బయటికి వెళ్తున్నారు. మా అత్త డ్రైవింగ్ నేర్చుకుంటుంది అనమాట. మణికంఠనే నేర్పిస్తుండు యాక్టివా. సో వెళ్తున్నారు వాళ్ళు. అందుకని మేమైతే బయటికి వచ్చినాము. ఈడ మోనిషా రితిష సారీ రితిష మణికంఠ కొట్లాడుకుంటున్నారు ఇద్దరు అన్న చెల్లెలు. చూడండి, ఆయననేమో ఆమెను కొడుతుండు, ఆమె ఆయనను కొడుతుండు. ఇద్దరు టామ్ అండ్ జెర్రీ లాగా ఎప్పుడు కొట్టుకుంటూనే ఉంటారు, కొట్లాడుతూనే ఉంటారు అనమాట. కానీ మళ్ళీ అన్న అని పోతుంది మా రితిష. ఇంకా వాడు కూడా వస్తాడు చెల్లె చెల్లె అనుకుంటా. ఇంకా మా అత్త అయితే వెళ్ళి కొంచెం సేపు ఎండ తగ్గింది కదా, ఒక మూడు నాలుగు ట్రాళ్ళు అన్నా నేర్చుకుంటా అని చెప్పేసి వెళ్తుందనమాట. ఇక్కడ మా అత్త రితిష మోనిషా అని అంటుంది, నాకు బ్లెస్ చేయి బండి జల్దీ రావాలని చెప్పేసి అని అంటుంది. కానీ మోనిషానేమో ఏడుస్తుంది. ఇంక వీళ్ళు అయితే కొట్లాట ఆపట్లేరు, ఇద్దరు కొట్టుకుంటానే ఉన్నారు. మా తమ్మునికి ఎన్ని మార్క్స్ వచ్చినాయి అని అడిగినారు కదా, మా తమ్మునికి ఎంసెట్లో తక్కువనే వచ్చినాయండి, ఫార్టీ సిక్సే వచ్చినాయి. కానీ అది సెకండ్ టఫెస్ట్ షిఫ్ట్ అంట. మేబీ మార్క్స్ యాడ్ అవ్వచ్చు అవ్వకపోవచ్చు, చూడాలి. ఇంకా ఫైనల్ రిజల్ట్స్ అనౌన్స్ చేసే వరకు అప్పుడే తెలుస్తుంది అనమాట. అప్పటి వరకు ఏం తెలీదు. ఇంక ఇక్కడైతే వీళ్ళు పోతున్నారు. గాడ్స్ గ్రేస్ వల్ల మంచిగా వస్తే బాగుండు. ఇక్కడ ఈమెనేమో డ్యాన్స్లో ఆడుతుంది, అదేదో పాట ఉందిగా కోర్ట్ మూవీలో, అది అది ఆడుతుంది అనమాట, దాని మీద డ్యాన్స్. ఏదైనా అనుకుంటాం కానీ అంత ఈజీ కాదు. ఐపీ అంటే అవి క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అవి చదువుకొని పోతారు, ఓకే అందులో బాగానే స్కోర్ వచ్చింది. కానీ ఇది ఎంసెట్ ఎక్కడి నుంచి వస్తాయి ఏంది తెలియదు కదా, అండ్ టైం మేనేజ్మెంట్ ఉండాలి. మరి వీనికి వచ్చినాయి అయితే ఆడికి సాల్వ్ చేసి పెట్టిండంట, ఇంకా మిగతావి జల్దీ జల్దీ పెట్టిండంట. సో చూడాలి ఎంత వస్తాయో, ఫైనల్ రిజల్ట్ వచ్చేదాకా ఏం చెప్పలేము, అప్పటిదాకా వెయిట్ చేయాల్సిందే. సిక్స్టీన్త్కి వస్తాయి అని అంటున్నారు, చూద్దాం ఎంత వస్తుందో ర్యాంక్. ఇక్కడైతే మా మోనిషా నిద్రపోయింది. అండ్ మా అక్క రితీష్ అయితే పూలు గుచ్చుతున్నారు. ఇవి ఇంటి ముంగటనే కొన్నుండే అనమాట. సో ఇవైతే గుచ్చుతున్నారు, రేపు దేవునికి వేద్దామని చెప్పేసి. అల్లడం రాదు మా ఇంట్లో, మా అత్తకు ఒక్కదానికే వచ్చు. ఇంకా ఆమె పాపం ఆల్రెడీ ఏదో ఒక పని చేస్తూనే ఉంటుంది, ఆమెకి ఎందుకు బర్డన్ చే పెట్టడం అని చెప్పేసి మా అక్క కుచ్చేస్తుంది అనమాట. కాడలన్నీ చించి ఇట్లా పూలమాల కట్టేస్తుంది. రేపు దేవుడికి వేసి పూజ చేస్తుందంట. అండ్ ఇంకా పని కూడా ఏం లేదు, ఇల్లులు కూడా ఆల్రెడీ ఊడ్చేసినాం అనమాట. మా రితిషాకు కూడా చదివించే పని ఏం లేదు, ఎందుకంటే మేము ట్యూషన్లు వేసేసినాము, ట్యూషన్ టీచరే అంతా చూసుకుంటుంది. కాకపోతే టీచర్ ఈరోజు హాలిడే ఇచ్చిందనమాట. అండ్ ఇక్కడైతే కిచెన్లోకి వచ్చేస్తున్నా నేను. చాయ్ పెట్టుకుందాం అనుకున్నా, యాక్చువల్లీ పాలు లేవు. అండ్ ఇంకొన్ని బా బాసనలు ఉన్నాయి, ఇవైతే తోమేయాలి.
రాత్రికి ఏముందా అని చెప్పి చూసిన, చారు మిగిలింది, ఇదే సరిపోతుంది ఫుల్గా, ఏం వండే అవసరం లేదు. కొంచెం అన్నం మిగిలింది అనమాట, గిన్నెలోకి వేసి పెట్టేసింది. అండ్ ఇది గోరుచిక్కుడు కర్రీ మిగిలింది, కర్రీ చారు అవుతుంది, ఉట్టి బియ్యం పెట్టుకోవాలి. చాయ్ పెట్టుకుందాం అనుకున్నా కానీ పాలు లేవు కదా, ఇక సప్పుడు దాకా నోరు మూసుకొని ఊరుకున్నా, ఏం పెట్టుకోలేదనమాట. ఇంక ఇక్కడైతే మా అక్క రితిష ఇద్దరు కలిసి ఆ పని చూస్తున్నారు. అండ్ మా మోనిష లేచింది, మళ్ళీ అవుట్ఫిట్ చేంజ్ అనమాట, ఆడుకుంటుంది, అత్త అత్త అంటుంది, మళ్ళీ ఏడుస్తుంది, బాగా ఇరిటేట్ అవుతుంది ఈ మధ్యలో, ఎందుకో ఏమో అట్లా. మా అక్క చైన్ తోటి ఆడుతుంది అనమాట అది, అందుకే మా అక్క చైన్ వెతుకుతుంది ఆమె ఏడుందని చెప్పి. నేను ఎత్తుకున్న నా గొలుసు కూడా లాగేస్తుంది, నాది ఉన్నదే సన్నగానే మోనిష తెంపేస్తావా అని చెప్పేసి నేను దాపెట్టుకున్నా కానీ లాగేస్తుంది అనమాట గొలుసుని. ఇక్కడ వాళ్ళ అమ్మ గొలుసు కూడా అట్లనే లాగుతుంది. నేను ఆడ క్లిప్పు పెట్టినా కదా, వచ్చి మరీ తీసుకొని నోట్లో పెట్టేసుకుంటుంది. ఇప్పుడు అది లాగంగానే చూడండి ఎట్లా అరుస్తుంది, దానికోసం అరుస్తుంది అనమాట. ఏదో ఒక ఆల్టర్నేట్ ఇవ్వాలి, అది లాక్కున్నందుకు ఆమెకి ఇప్పుడు ఇది ఇచ్చిన అనమాట. ఇది ఇస్తే గమ్మునుంది, లేకపోతే ఒర్లుతూనే ఉంటుంది. బాగా ఏడుస్తుంది ఈ మధ్యలో అండ్ తినట్లేదు. ఉప్మా చేసి పెట్టొచ్చు అని చెప్పిండ్రు, సో చేసి పెట్టినాం. అండ్ ఇంకొక సబ్స్క్రైబర్ ఒక రెసిపీ కూడా చెప్పిండ్రు అనమాట, పోహా దాంతో, అది కూడా చేసి పెడుతున్నాం అప్పుడప్పుడు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.